శ్రీ విశ్వ విద్యా సంస్థల డీజీఎం కోన రమేష్ కుమార్ జన్మదిన వేడుకలు యు కన్వెన్షన్ హాల్ కూర్మనపాలెంలో గౌరవ అతిథులు పల్ల శంకర్రావు బీజేపీ జిల్లా ప్రెసిడెంట్ పరశురాం రాజు వైసీపీ సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి కార్పొరేటర్ లేలకోటేశ్వరరావు బొడ్డ గోవింద్ జనసేన నేత కాద శ్రీను శ్రీ విశ్వ విద్యా సంస్థల చైర్మన్ ధర్మరాజు డైరెక్టర్ సూర్యనారాయణ సమక్షంలో కేఆర్కే జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి ఎంతో మంది విద్యార్థులకు ఆదర్శంగా నిలిచిన డీజీఎం కోన రమేష్ కుమార్ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని పల్లా శంకర్రావు తిప్పల దేవన్ రెడ్డి పరశురామరాజు సుబ్బారావు లేల్ల కోటేశ్వరరావు కాద శ్రీను ఆశీర్వదించారు శ్రీ విశ్వ విద్యా సంస్థల చైర్మన్ ధర్మరాజు మాట్లాడుతూ పేద విద్యార్థులకు కోన రమేష్ కుమార్ ఆర్థికంగా సహాయం చేయడంలో గొప్ప వ్యక్తి అని అలాగే కళాశాల అభివృద్ధికి కేఆర్కే చేస్తున్న కృషి ప్రశంసనీయమని అన్నారు ఈ సందర్భంగా గాజువాక పరిసర ప్రాంతంలో కోన రమేష్ కుమార్ శ్రేయోభిలాషులు విచ్చేసి ఆయన్ను ఘనంగా సత్కరించారు కార్యక్రమంలో శ్రీ విశ్వ చైర్మన్ ధర్మరాజు డైరెక్టర్ సూర్యనారాయణ శివాజీ జనార్దన్ శ్రీ విశ్వ కళాశాల డీన్స్ ప్రిన్సిపల్స్ సిబ్బంది పాల్గొన్నారు ముఖ్యంగా కేఆర్కే గారు ఆయన ఎప్పుడూ కూడా విద్య అనే ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉంటారు అలాంటి విద్యను నేర్పే వాళ్ళకి ఇలాంటి పుట్టినరోజులు చేయటం అనేది చాలా సౌభాగ్యంగా అందరూ కూడా వాళ్ళ తాలూకా స్టూడెంట్స్ అవనండి లేకపోతే టీచర్స్ అవనండి లేక చుట్టుపక్కల వాళ్ళందరం కూడా అన్ని రాజకీయ నాయకులు కూడా ఆయన ఒక మంచిదనాన్ని గుర్తించి అందరం కూడా ఆయనకు ఎప్పుడూ కూడా ఎల్లవేళ ఏది కావాలన్నా మేము అందరూ కూడా కలిసిగా చేస్తామని చెప్పి ఆలోచన ఉంది ఎందుకంటే కేఆర్కే గారు ఎప్పుడు కూడా సౌమ్యుడు ఎవరికి ఇబ్బంది కలిగే ఆలోచన చేయరు అందరినీ కలుపుకోవాలనే ఆలోచనతో ఉన్నవారు అదే కాక విద్యలో అందరికీ బోధించి పిల్లలందరినీ కూడా ఒక పెద్ద పెద్దగా తయారు చేయాలి అనే ఆలోచనే తప్పించి ఒక ఫైనాన్షియల్గా ఆలోచన విద్య చెప్పడాయన అలాంటి కేఆర్కే గారికి జన్మదిన వేడుకలు మే అందరిలో కలగటం మాకు అదృష్టంగా భావిస్తూ ఇలాంటి జన్మదినాలు ఇంకా ఎన్నో చేసుకోవాలని మనందరం కూడా కోరుకుంటూ ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటారు కేర్ కంటే ఆర్కే అంటేనే ఒక బ్రాండ్గా ఆయన అభివృద్ధి చెందారు ఎందుకంటే ఆర్కే అంటేనే చాలామంది తెలుసు విద్య విద్యావంతులను ఎంతోమందిని తీర్చిదిద్ది ఈరోజు చాలామందికి ప్రోత్సహిస్తున్నారు ఎందుకంటే నాకు తెలిసి మా ఏరియాకి వచ్చిన తర్వాత ఆయన చాలామంది కుర్రలు తీసుకెళ్తే గైడెన్స్ విద్యలో మనం ఎలా ముందుకెళ్ళాలి వెళ్ళాలి ఏ ఖాళీ జాయిన్ అవుతుంది బాగుంటుంది ఏ గ్రూప్ బాగుంటుంది అలాగ చాలామందికి సూచనలు సలహాలు ఇచ్చారు ఆ విధంగా చాలామంది పిల్లల్ని ప్రోత్సహిస్తున్నారు ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని రమేష్ గారికి భారత రేస్ తెలియజేస్తూ ఆ ఏడుకొండ స్వామి ఆశీస్సులు ఉండాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం అంటే నాయకులు అంటే నాయకులు కాదు నా శ్రేయోభిలాషులు అందరూ దేవనన్నయ్య కోటేశ్వరరావు గారు పరశురామన్నయ్య కాదాశ్రీని గారు మా చైర్మన్ గారు మొత్తం టోటల్ ఎంటైర్ సిటీ నుంచి అందరూ వచ్చి మన ఆశీస్సులు ఇచ్చి వినవేళ ఎప్పుడు ఈ సపోర్టు ఉంటే ఇంకొద్దిగా ముందుకు వెళ్ళి ఈ పాలనలో కూడా ఈ ఇయర్ స్కూలు కాలేజీ పెడదామని అనుకుంటున్నాం సో హండ్రెడ్ పర్సెంట్ మీ అందరు సపోర్ట్తో నెక్స్ట్ ఇయర్ స్కూలు కాలేజీ పెట్టి ఇక్కడున్న గాజువాక పురవపాలం ప్రతి ఒక్కళ్ళ యొక్క పిల్లల్ని అభివృద్ధి చేయాలని మార్గంలో నడుస్తున్నాం సో ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే అందరూ నాకు పెద్దలు వాళ్ళ యొక్క ఆశీస్సులు ఉండడం వల్ల నేను ఎంతో ఎదగాలి ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా పెద్దోళ్ళు నేను చాలా చిన్నవాడిని దాని నుంచి ఇంకా నేర్చుకొని ప్రతి ఎక్కడైనా ఏ ప్రాబ్లం ఉన్నా ప్రతిది అడిగి తెలుసుకొని ప్రతి ముందుకు వెళ్తానని ఈ సభాముఖంగా మాటేస్తున్నాను ఓకే